హాయ్ అండి, ఈరోజు నాకు జ్యూరీ సర్వీస్కి డ్యూటీ పడింది. అందు గురించి అని చెప్పేసి court దగ్గరికి వెళ్తున్నాను. యూఎస్లో ఉన్న సిటిజన్స్ అందరికీ కూడా ఈ సర్వీస్ డ్యూటీ పడుతుంది ఏదో టైంలోని. వాళ్ళు ర్యాండమ్గా నేమ్స్ని పిక్ చేస్తారు ప్రతిరోజు కూడాని. అలాగా మనకి ఒక డేట్ని ఇస్తారు. ఆ డేట్కి మనం కంపల్సరీ అటెండ్ అవ్వాలి. మా మానడానికైతే ఉండదు. ఏదన్నా పెద్ద రీజన్ ఉంది మనకు వెళ్ళడానికి అవ్వట్లేదు అంటే కనుక వాళ్ళకి ప్రూఫ్తో పాటు చూపించి మనం డేట్ని మార్చుకోగలం. అలాగే ఈ డేట్స్ కూడా మనకి ఏంటంటే ఒక ఫస్ట్ ఒక డేట్ ఇస్తారు. ఆ డేట్కి మనం వెళ్ళిన తర్వాత వాళ్ళు మళ్ళీ సర్వీస్కి ఎప్పుడు రావాలి, డ్యూటీస్ ఎప్పుడెప్పుడు ఉంటాయి, మీరు రాగలరా లేదా అని అడుగుతారు. జ్యూరీ డ్యూటీ అనేది ఒక సివిక్ డ్యూటీ. ఈ జ్యూరీ సర్వీస్ డ్యూటీకి కూడా మనకు మనంగా అప్లై చేసుకోవడమో లేకపోతే మనకు మనంగా వెళ్ళడమో అవి చేయలేము. కంపల్సరీ వాళ్ళే మనకి పంపించాలి. పంపించినప్పుడే మనం రెస్పాండ్ అవ్వాలి. అలాగే రెస్పాండ్ అవ్వకపోయినా మనం వెళ్ళకపోయినా ఫైన్ మాత్రం చాలా ఎక్కువ పడుతుంది. థౌజండ్ డాలర్స్ నుంచి ఫైన్ పడవచ్చు. ఇంకా వేరే పనిష్మెంట్స్ కూడా ఉంటాయి. అందు గురించి ఖచ్చితంగా మాత్రం అటెండ్ అవ్వాలి. ఈ సర్వీస్ చేసినందుకు గాను మనకి రోజుకి థర్టీ డాలర్స్ ఇస్తారు. ఆ థర్టీ డాలర్స్ మనం తీసుకోవచ్చు, లేదంటే కనుక డొనేషన్స్కి ఇచ్చేయచ్చు. నేనైతే డొనేట్ చేసాను థర్టీ డాలర్స్ కూడా. ఇక నాకు మధ్యలోని బ్రేక్ వచ్చింది. మార్నింగ్ ఎయిట్ థర్టీకి నా అపాయింట్మెంట్ వస్తే వెళ్ళి కూర్చున్నాను. ఇంకా నా నెంబర్ రాలేదు. మధ్యలో లంచ్ బ్రేక్ అని చెప్పేసి ఒక వన్ అవర్కి ఇచ్చారు. ఈ కోర్టులో ఉన్న క్యాఫ్టీరియాకే వచ్చాను, ఏదో ఒకటి తీసుకుందాం అని చెప్పేసి. మనం తినేవైతే ఏమీ లేవు. ఇంక సరే అని చెప్పేసి ఒక బేగల్లును వాటర్ బాటిల్ ఆర్డర్ చేసుకున్నాను. వాటర్ బాటిల్ అయితే నేను తీసుకొని తెచ్చుకున్నాను. బేగల్లు అమ్మాయి తీసుకొస్తాను, వెళ్ళి కూర్చోండి అంటే వచ్చి కూర్చున్నాను ఇంకా సీట్ దగ్గర. ఇక వెయిట్ చేస్తున్నాను. ఇక టాపిక్లోకి వచ్చేస్తే కనుక ఈ జ్యూరీ సర్వీస్ ఏంటంటే మనకి సెలెక్ట్ అయిన తర్వాత లాయర్స్ ఉంటారు కదా, లాయర్స్ అందరూ కూడా కేసు మీద స్టడీ చేసి మనకి చెప్తారన్నమాట వివరంగానే. అప్పుడు ఫైనల్గా డిసిషన్ చేసేటప్పుడు మనం జ్యూరర్స్ అందరం కలిసి మనం చెప్పొచ్చు, మన ఒపీనియన్, మనం ఏమనుకుంటున్నాము అన్నది చెప్పొచ్చు. అలాగా మన ఒపీనియన్స్ కూడా గ్యాదర్ చేసి దాన్ని బట్టి డిసిషన్ తీసుకుంటారు. ఈ సర్వీస్ డ్యూటీకి కూడా ఎయిటీన్ ఇయర్స్ పూర్తయిన వాళ్ళనే పిలుస్తారు. మొత్తానికి నాకు సాయంత్రానికి నా డ్యూటీ కంప్లీట్ అయిపోయింది. వస్తూ వస్తూ వెగ్మెన్స్కి వచ్చాము. ఇక్కడ watermelons పుచ్చకాయలు చూడండి, ఎల్లో కూడా ఉన్నాయి. మేము ఎప్పుడూ తేలేదు. ఎల్లోవి కూడా చూడడానికి అయితే బాగానే ఉన్నాయి, తినడానికి ఎలా ఉంటాయో తెలీదు, ఎక్స్పెరిమెంట్ అయితే చేయలేదు.
ఇక మేమైతే ఫుల్గా ఒకటే తెచ్చేసాము. ఆ చిన్న మొక్కలు తెచ్చినా ఎన్నో మొక్కలు అవ్వవు అని చెప్పి ఈ పెద్ద కాయనైతే తీసుకొచ్చాము. చూడాలి ఎలా ఉంటుందో. వెగ్మెంట్స్లోని కాస్ట్కోలోని సేమ్ ప్రైస్ ఉంటుంది ఈ పెద్ద కాయలు. ఈ సంవత్సరం మాకు ఇక్కడ ఎండలు అయితే మాత్రం చాలా ఎక్కువగా అనిపిస్తున్నాయి, చాలా వేడిగా అనిపించేస్తుంది. అందుకే ఇటువంటి ఫ్రూట్సే తినాలనిపిస్తుంది చల్ల చల్లగానే. ఈ కాయ కూడా మనం కట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే ఒక మూడు నాలుగు రోజులు ఈజీగా వచ్చేస్తుంది. చాలా మొక్కలు అవుతాయి పెద్ద కాయ మూలాన్ని. నా డ్యూటీ ఎయిట్ థర్టీకి వచ్చిన మూలాన ఏంటంటే సెవెన్ థర్టీకి బయలుదేరిపోయాము. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు అక్కడే అయిపోయింది. ఇంటికి వస్తులోకి ఈవినింగ్ అయిపోవడంతో రోజంతా అలాగ అక్కడే కూర్చోవడంతో చాలా టైర్డ్గా అనిపించేసింది. ఈ పెద్ద కాయలు తెచ్చుకుంటే బాగానే ఉంటుంది కానీ కొయ్యడం మాత్రం చాలా కష్టం అండి బాబు. ఇది ముందు రెండు ముక్కలు చేయడమే పెద్ద కష్టంగా అనిపిస్తుంది. నేనైతే చేయలేను, మా హస్బెండ్ చేస్తారు. సగం సగం చేసి ఒక నాలుగేసి ముక్కల్లాగా అలా కట్ చేసి ఇచ్చేస్తే అప్పుడు నేను చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసి డబ్బాల్లోకి తీసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను. ఎవ్రీడే కొన్ని కొన్ని ముక్కలు తీసుకొని తినడానికైతే బాగానే ఉంటుంది, కటింగే ప్రాబ్లము. సమ్మర్ అంతా మాత్రం వాటర్ మెలన్స్, మ్యాంగోస్ అయితే బాగానే దొరుకుతాయి. ఈ వాటర్ మెలన్స్ కూడా ఈ పెద్ద సైజువి, ఇంకోటి చిన్న సైజువి కూడా పెడతాడు. చిన్న సైజువి కూడా అంత బాగుంటలేదని చెప్పి ఈ పెద్ద సైజే తెచ్చుకుంటున్నాము. మామిడికాయలు అయితే మాత్రం బంగినపల్లి అన్ని చోట్ల దొరకవు, మన ఇండియన్ స్టోర్స్లో అప్పుడప్పుడు పెడతారు కానీ చాలా రేటు. ఇక్కడ మామూలుగా మ్యారథాన్ అని చెప్పేసి మెక్సికన్ మ్యాంగోస్ వస్తాయి, కెంట్. ఆ కెంట్ మ్యాంగోస్ అయితే మాత్రం చాలా బాగుంటాయి, తీయగా ఉంటాయి. అవి తెచ్చుకుంటూ ఉంటాము. అమ్మో, ఈ watermelon మాకు దెబ్బ కొట్టేసింది. మాకు లోపల ఎప్పుడు కూడా తెలియదు, ఎప్పుడు తెచ్చినా కూడా ఒకటి బాగుంటే ఒకటి బాగుండదు. లాస్ట్ టైం తెచ్చాము, చాలా బాగుంది అది పుచ్చకాయ. అందుగురించి ఈసారి కూడా మళ్ళీ తెచ్చుకుందాం అని చెప్పేసి తెచ్చాము. ఇది బాగోపోవడం కాదు, అసలు చండాలంగా ఉంది, అస్సలు బాగోలేదు. చప్పగా ఉన్నదాన్ని ఎక్కువగా రెడ్గా లేని దాన్ని చూసాం కానీ ఇన్ని రంగులతోటి ఎప్పుడు పుచ్చకాయని లోపల చూడలేదు, ఫస్ట్ టైం చూస్తున్నాను. అన్ఈవెన్గా ఉన్నాయి కలర్స్ కూడా, ఒక దగ్గర ఎక్కువ ఒక దగ్గర తక్కువ అలాగా. మరి ఏమన్నా మందులు వేసి పెంచారో ఏంటో మరి తెలియదు. ఇది చుట్టూ కట్ చేసి చూస్తున్నారు అసలు లోపలంతా కూడా ఎలా ఉందా అని చెప్పేసి. ఆ పైన రెడ్గా ఉన్న పార్ట్ని చిన్నది తిని చూశాను, చాలా బ్యాడ్ టేస్ట్ ఉన్నది, మరి ఎందుకో తెలియదు. అలాగా త్రాష్లోకి వేసాం కాయ అంతా కూడాను. మరొక మంచి వీడియోతో నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. బాయ్ అండి, thank you.